Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూలవాక్యముగా కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచన భాగాన్ని చదువుకుందాం. కోపము మానుము, ఆగ్రహమును విడిచిపెట్టుము, వ్యసనపడకము, అది కీడుకే కారణము. చూడండి ప్రియులారా, ఈ చదివిన లేఖన భాగంలో గమనిస్తే ఓ చక్కటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ విషయం అని అంటే, కోపము మానుము, ఆగ్రహము విడిచి పెట్టుము అనేటువంటి మాటను ప్రియులారా ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. కోపము మానుము, కోపం మానుము, అది నీకు క్షేమము కాదు. ఆగ్రహము విడిచిపెట్టం, అది నీకు క్షేమము కాదు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిలో కోపం ఉంటుంది. పక్షుల్లో కోపం, జంతువుల్లో కోపం, ప్రతి వానిలో ప్రతి దానిలో కోపం ఉంటుంది. కోపం లేనిది ఎక్కడా లేదు, ప్రతి దానిలో కోపం ఉంది, ప్రతి ఒక్కరిలో కోపం ఉంది. అయితే మనుషుల్లో ప్రత్యేకముగా కోపము ఉండకూడదు అనేటువంటి మాట నేను చెప్పట్లేదు, దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దానిని నీవు విడిచిపెట్టుట నీకు క్షేమము, దానిని నీవు తొలగించుకొనుట నీకు క్షేమము అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే అది నీ ఆధ్యాత్మికమైన జీవితానికి మేలు చేసేది కాదని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, అందరికీ తెలుస్తున్న విషయమే. ఆ ఇద్దరు అన్నదమ్ములలో కయ్యీన్ అనేటువంటి వాడిని మనం చూస్తున్నాం. ఆ కయ్యీనుకున్నటువంటి కోపము ఏం చేసిందయ్యానంటే ప్రియులారా, తన తమ్ముని చంపేంతగా తనని కసాయి వాణ్ణి చేసింది. తనలో ఉన్న ఆగ్రహము తన తమ్మునికి కీడు చేసేది విధముగా తన ప్రవర్తనను మార్చివేసింది. ప్రియులారా, ఎవనిలో కోపం ఉంటుందో ఆ కోపము గనక అదుపులో లేకుంటే ఆ కోపము ద్వారా అనేకమైన నష్టాలు జరుగుతాయట. నీకున్నటువంటి కోపం, నాకున్నటువంటి కోపం మనము గనక మార్చుకొనకపోతే, ఆ కోపాన్ని గనక మనం తొలగించుకొనకపోతే భయంకరమైన నష్టాలు మనకు జరుగుతాయి. కుటుంబాలు చీలిపోతాయి, సంఘాలు చీలిపోతాయి, బంధాలు చీలిపోతాయి, స్నేహాలు చీలిపోతాయి, రకరకాల అనుమానాలు, రకరకాల అపన అపనమ్మకాలు, రకరకాల కష్టాలు, నష్టాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది.
చూడండి ప్రియులారా, ఈ కోపం వలన భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఒక తమ్ముని చంపడానికి గల కారణం ఏమిటంటే తనలో వచ్చినటువంటి కోపము అనేటువంటి మాటను లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాలు మనం గమనిస్తే దైవజనుడు ప్రవక్త అయినటువంటి మోషే మీదికి తన సహోదరి ఏం చేస్తుంది? తన అక్క ఏం చేస్తుందంటే వాక్యం సెలవిస్తుంది, కోపగించుకుంటుందట కోపగించుకుంటుందట. తనకు వచ్చినటువంటి కోపము ఎవరికి? మిర్యాముకు వచ్చినటువంటి కోపము, దైవజనుని మీద ప్రవక్త మీద వచ్చినటువంటి ఆ కోపము తనకేం చేసింది అని అంటే దేవుని ఉగ్రత పొందుకునేటట్లుగా చేసింది, వ్యాధి వచ్చేటట్లుగా చేసింది, పాపములో పడేటట్లుగా చేసింది, వెలివేయబడేటట్లుగా చేసింది, సమాజానికి దూరముగా మారిపోయేటట్లుగా చేసింది. కనుక ప్రియమైనటువంటి వారులారా, కొంతమంది కోపగించుకొని చిన్న చిన్న వాటి కోపగించుకొని జైలు గోడల నాలుగు గోడల మధ్యన నలిగిపోతున్నారు. అయ్యో, క్షణమాత్రం కోపపడి ఇంత భయంకరమైన శిక్ష తెచ్చుకున్నానని ఏడ్చేటువంటి వాళ్ళు చెరసాలలో ఉండి ఏడ్చేటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. కానీ వా అలాంటి వారిని మనం చూసినా ఇంకా మన జ్ఞానోదయం కలగట్లేదు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే కోపము మానుము, ఆగ్రహమును విడిచిపెట్టుము. ఆ కోపం మానడము కారణం, మానని కారణము చేత, ఆ కోపం విడిచిపెట్టని కారణము చేత మిర్యాము నష్టపోయింది, కయీను నష్టపోయారు. అలాంటి వారు పరిశుద్ధ గ్రంథములో ఎందరో ఉన్నారు. దేవుడు మాట్లాడుతూ ఉండగా యోనా కోపగించుకొని అలిగిపోయాడట. దాని వలన ఘోరముగా ఆయన నష్టపోతూ ఉన్నాడు, ప్రాణాపాయ స్థితిలోనికి వెళ్తున్నాడు, తనకు తానే హాని హాని కలగజేసుకుంటున్నాడు, తనకు తానే హాని కలగజేసుకుంటున్నాడు. చూడండి ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని చదువుకుందాం. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి, విసర్జించుడి అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం. ఏం చేయాలట? కోపాన్ని విసర్జించి వేయాలట. కోపాన్ని మనలో దాచిపెట్టుకొనకూడదట. నా కోపం తెప్పియకు, నా కోపం వస్తుంది చూడు చూడు, నా కోపం తెప్పియ, కోపం వస్తుంది చూడు అని అంటాం. అది ఎక్కడుంది? నీ లోపల నివసిస్తుంది. నీలో ఉన్న కోపమును ఏం చేయాలట? విసర్జించి వేయమని వాక్యం సెలవిస్తుంది. ఇస్కరియోతు యూదా కోపంతో వెళ్ళిపోయాడు, తనకు తానే హాని కలుగజేసుకున్నాడు.
కోపముతో ఉన్నటువంటి వాడు క్షేమముగా ఉండలేడు. కోపముతో ఉన్నవాడు తన జీవితాన్ని కట్టుకొనలేడు. కోపముతో జీవించేవాడు తన బ్రతుకును, తన కుటుంబాన్ని, తన భవిష్యత్తును నిలుపుకొనలేడు, నిలుపుకొనలేడు, కట్టుకొనలేడు అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. కోపానికి బదులుగా ఏం చేయాలంటే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. సొలొమోను రాసిన సామెతలు పదిహేనవ అధ్యాయం మొదటి వచనంలో మృదువైన మాట కోపమును చల్లార్చి వేస్తుందని వాక్యం సెలవిస్తుంది. మృదువైన మాట, నీలో ఉండేటువంటి కోపముతో వచ్చే మాటలన్నీ విడిచిపెట్టి మృదువైన మాటలు మాట్లాడు, మృదువైన మాటలు మాట్లాడు. ఆ మృదువైన మాటలు ఏం చేస్తాయంటే కోపమును చల్లార్చి వేస్తాయట, కోపమును చల్లార్చి వేస్తాయట. ఈ కోపం అంటే ఎలాంటి ఎలా ఉంటుందంటే మండుతున్నటువంటి మంటలో పెట్రోల్ పోసినట్టుగా ఉంటుందట, కిరోసిన్ పోసినట్టుగా ఉంటుందట. ఆ మండుతున్న మంటలో కిరోసిన్ పోసినా పెట్రోల్ పోసినా ఏమవుతుంది? అది ఇంకా ఎక్కువ మండుతుంది, ఇంకా ఎక్కువ మండుతుంది. ఆ విధంగా మనలో ఉన్నటువంటి కోపము సమస్తమైన కీడులకు కారణమవుతుందనే విషయాన్ని ప్రియులారా దేవుని యొక్క లేఖనాలలో మనం ఇక్కడ చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు కూడా నిదానించువాడై ఉండవలెను అని లేఖనం సెలవిస్తుంది. నువ్వు కోపగించటానికి తొందర పడకూడదు. నువ్వు విన్న మాటలను బట్టి అది నిజమని నమ్మి మాట్లాడకూడదు, నువ్వు నష్టపోతావు. వాక్యం సెలవిస్తుంది, నువ్వు కోపపడుటకు నిదానించుమని వాక్యం సెలవిస్తుంది. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు, నెరవేర్చదు. నీ కోపం దేవుని నీతిని నెరవేర్చదు, నెరవేర్చదు. కోపముతో ఉన్నటువంటి వాడు తనను తాను కోల్పోతాడు. కోపముతో ఉన్నవాడు తన పరిశుద్ధతను కోల్పోతాడు, తన ఆత్మీయతను కోల్పోతాడు, తన ప్రార్థన జీవితాన్ని కోల్పోతాడు, తన సహవాసాన్ని కోల్పోతాడు. కోపముతో ఉండేవాడు తనను తాను నిలుపుకొనలేడు, తనను తాను కూల్చుకుంటాడని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియమైనటువంటి వారులారా, కోపమును మానుము, ఆగ్రహం విడిచిపెట్టుము, ప్రేమ అనేటువంటి దాన్ని కలిగి ఉండుమని ప్రభు లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక అటు విధముగా మనము కోపమును ఆగ్రహమును విడిచిపెట్టి దైవ ప్రేమ కలిగి జీవించుదాం. అట్టి కృపాత్రేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. కోపమును విడిచి ఆగ్రహమును తీ తీసివేసుకొని నీ ప్రేమ కనికరములతో నింపబట్టకు సహాయం చేయమని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.